సామాన్యుడిగా మొదలై అసామాన్యుడిగా ఎదిగి అందరివాడిగా నిలిచి పేదలకు అండగా ఉన్న జగనన్న సైన్యంలో సైనికుడు, జన శ్రేయస్సు కోసం పోరాడే యోధుడు మా అన్న మాజీ మంత్రి డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ తమ్ముళ్ళు ఉడత రాజశేఖర్ యాదవ్, మేకల సతీష్.
పారిశ్రామికవేత్త, స్నేహశీలి, 10 మందికి సాయం చేసే వ్యక్తి శ్రీ పోతుగుంట శ్రీధర్ నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఏదాయపాలెం మిత్ర మండలి వారి ఆధ్వర్యంలో వారి పుట్టినరోజు వేడుకని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో 10 కాలాలు ఉండి పేదవారికి అదేవిధంగా స్నేహితులకి వాళ్ళు సాయం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు యాదాయపాలెం మిత్రమండలి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.
పోతుగుంట శ్రీధర్ నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యంగా ఆయనకు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వేదాయపాలెం మిత్రమండలి ఆధ్వర్యంలో ఇక్కడ మంచి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం అంటూ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సహచర మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ, తను ఎంతో మంచి వ్యక్తి దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో ఆయన మంచి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని మనసారా కోరుకుంటూ, ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు మనసారా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ప్రముఖ పారిశ్రామికవేత్త పోతుగుంట శ్రీధర్ నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ఆయన యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలనే ఆలోచనతోటి మేమందరం కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు వేదాయపాలెం సెంటర్లో 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సేవా కార్యక్రమాలను కూడా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క వేదాయపాలెం సెంటర్లో స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కానీ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. జన్మదిన కార్యక్రమాల్ని మేము ఈ విధంగా ఆనందోత్సాహం మీద జరుపుకోవడం అనేటువంటిది చాలా అరుదుగా ఉన్నటువంటి సందర్భాలు. వారు ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి చెంది పోయి ఇంకా కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ మేము చేసేటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు కూడా వారు కూడా మాకు సహాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మంచి మంచి కార్యక్రమాలకు వారు తోడ్పడాలని కోరుకుంటూ వారి యొక్క ఆరోగ్యం బాగుండాలా, వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలా అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని అందరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.